జత వచ్చేసి లక్ష రూపాయలు చెప్తున్నాను. ఎనభై వేలకి అయితే అడిగినారు, మేము ఇయ్యలేదు.
ఫైనల్ అయితే ఏం రేట్ అయితే ఇచ్చేయచ్చు మీరు? మీరు ఎన్నాళ్ళ నుంచి మేపుతా ఉంటారు ఈ పిల్లల్ని? అంటే బక్రీద్ కోసం మేము మేపుతా ఉంటారా?
బక్రీద్ కోసమే మేపుతాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. పుల్లు అయితే నాలుగు పుల్లు వేసిందంట. ఆ అన్నకైతే నడుము పైన అయితే వస్తుంది భారీ పోతు. నైన్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు.
ఎట్లా వస్తాడో మరి.
హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and channel. మనమైతే ఇప్పుడు baireddipalle సంతకి అయితే వచ్చాము. చూడండి బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి పొట్టేలు అయితే ఉన్నాయి. ఈ వారం అయితే చాలా పొట్టేలు అయితే వచ్చినాయి. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే baireddipalle సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. బక్రీద్ పండగ కోసం అయితే చాలా పిల్లలు అయితే వచ్చినాయి. ఇంకా వారం అయితే ఉంది, ఇంకో వారం అయితే ఇంకా మంచి మంచి పిల్లలు అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త ఛానల్స్ వస్తాయంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఈ పొట్టేలు అయితే ఎక్స్టెండ్ గా చూడొచ్చు. కొమ్మలు అయితే బాగా తిరిగినాయి. మీవేనన్నా? నా ఏం రేట్ చెప్తానా? యాభై ఐదు. చూడండి యాభై ఐదు వేలు చెప్తున్నారు పొట్టేలు. పొట్టేలు అయితే ఎక్స్టెండ్ గా ఉంది చూడొచ్చు. నంజర్ అయితే మంచి మంచి భారీ పొట్టేలు అయితే వచ్చినాయి. పిల్ల సైజుని బట్టి రేట్ అయితే ఉంటుంది. ఈ పిల్ల అయితే యాభై ఐదు వేలు చెప్తున్నారు అన్నవాళ్ళు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పొట్టేలు అయితే మంచి భారీగా అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి శనివారం అయితే సంత జరుగుతుంది. బక్రీద్ పండుగ కోసం అయితే మంచి మంచి భారీ పొట్టేలు అయితే వచ్చినాయి చూడొచ్చు. రోడ్ పక్కలో అయితే ఆ పక్క అయితే ఫుల్ ఉన్నాయి పిల్లలు, చాలా పిల్లలు అయితే వచ్చినాయి. ఎవరన్నా పిల్లలు కొనాలనుకుంటే మాత్రం ఇంకో శనివారం ఉంది, ఇంకో శనివారం వస్తే ఇంకా మంచి మంచి భారీ పిల్లలు అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. ఏం చెప్తారు నా పోట్ల? డెబ్బై ఐదు. పుల్ల పుల్లు పుల్లు నాలుగు పుల్లు. అదే అదేం రేటా? నలభై ఐదా? చూడండి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు మేకపోతు, పొడుసోలు మేకపోతు. సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పోత అయితే మంచి జంపులు అయితే ఉంది చూడొచ్చు. ఆన్ వాళ్ళు తెచ్చిండేది మంచి భారీగా అయితే ఉంది. సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. పుల్లు అయితే నాలుగు పుల్లు వేసిందంట. పొడుసోలు మేకపోతు చూడొచ్చు. జంప్ అయితే బాగుంది. నందరు కూడా బాగా కట్టింది చూడొచ్చు. కాలు కూడా ఒకసారి. ఇక్కడికైతే మంచి మంచి భారీ మేకపోతలు అయితే వస్తున్నాయి. పండుగకైతే ఇంకో వారం అయితే ఉంది. ఇంకో వారం కూడా మంచి భారీ పొట్టేళ్ళు, మంచి భారీ పోతలు అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది.
ఏం రేట్ చెప్తారనా?
నా ఇది ముప్పై ఎనిమిది చెప్తా ఉన్నాము.
ముప్పై ఎనిమిది. పొల
ఫైనల్ ముప్పై ఏడు అయితే ఇచ్చేస్తాం.
నా పొల్లు ఏమన్నా అయిందా?
రెండు పల్లె.
రెండు పొల్లు. చూడండి, ముప్పై ఎనిమిది అయితే చెప్తున్నారు. ముప్పై ఏడు వేలు అయితే ఇస్తామని చెప్తున్నారు. వెయ్యి రూపాయలు బేరం అయితే ఉంది అని చెప్తున్నారు. పొల్లు అయితే రెండు పొల్లు వేసిందంట. కొమ్మలు అయితే బాగా తిరిగింది చూడొచ్చు. నందరు కూడా బాగా కట్టింది. ఈ అన్న వాళ్ళే తెచ్చిండేది. మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. చూడండి, ఇలా లైన్ కి అయితే ఉంటాయి. మనకి ఆ పిల్లలు వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మంచి మంచి భారీ పిల్లలు అయితే వచ్చినాయి. రేట్లు అయితే ఎన్ని పిల్లలు అడగడానికి అయితే వీలు కాదు కాబట్టి మేమైతే చూపిస్తున్నాము. ఎవరన్నా పిల్లలు కొనాలనుకున్నా బయట పిల్లలకి వస్తే మంచి మంచి భారీ పిల్లలు అయితే సిక్తాయి. సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. బక్రీద్ పండగకి అయితే ఇంకా ఒక వారం అయితే ఉంది కాబట్టి ఇక్కడికైతే వచ్చి చూసి తీసుకోవచ్చు. చాలా పిల్లలు అయితే ఉన్నాయి. సంత లోపల కూడా ఉన్నాయి చూడొచ్చు. ఈ లోపలికి వెళ్తే సంతలోకి అయితే వెళ్తాము. చాలా పిల్లలు అయితే వచ్చినాయి ఈ వారం కూడా. నెక్స్ట్ వారం అయితే ఇంకా మంచి భారీ పిల్లలు అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. నాలుగు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, మంచి భారీ సైజులో ఉన్నాయి. అంతేకాదు రోడ్డుకి ఈ పక్క కూడా ఉంటాయి. మనకి ఆ పొట్టేలు కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. ఏం చెప్తారు నా జత?
నా డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు. నా పొల్లు ఏమన్నాయా?
ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
రెండు పొల్లు నాలుగు పొల్లు. చూడండి, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు జత. అయితే రెండు పొల్లు అంట, అయితే నాలుగు పొల్లు అంట. పొట్టేళ్ళు అయితే బాగున్నాయి. పొల్లు కూడా ఏమైనా అయితే చెప్తున్నారు. చూడొచ్చు, మంచి పవర్ఫుల్ గా అయితే ఉన్నాయి. ఈ పిల్ల అయితే మంచి జంప్లో అయితే ఉంది చూడొచ్చు. అందరూ కూడా బాగా కట్టినాయి. మంచి మంచి పిల్లలు అయితే వచ్చినాయి. ఆన్న వాళ్ళే తెచ్చిండేది. ఇంకా చాలా పిల్లలు అయితే ఉన్నాయి. మనమైతే చూస్తా వెళ్దాము. అని చెప్తున్నారు నా పొట్టేళ్ళ? చూడండి, నలభై ఐదు వేలు చెప్తున్నారు. కొమ్ములకైతే గజ్జలు కూడా కట్టి పెట్టినారు. బాగా మేపినారు పిల్లలు అయితే. నందరు కూడా బాగా కట్టింది. ఇదేం చెప్తారా?
ముప్పై ఐదు చెప్తాడు.
ముప్పై ఐదు. చూడండి, ఈ పిల్ల అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఇది బేరం అనేవి ఉంటాయి.
ఒకటి వచ్చేసి యాభై వేలు చెప్తున్నాను.
ఒకటి యాభై వేలు. యాభై వేలు.
ఒకటి యాభై వేలు. జత వచ్చేసి లక్ష రూపాయలు చెప్తున్నాను. ఒక ఎనభై వేలకి అయితే అడిగినారు.
మీరు లక్ష రూపాయలు చెప్తారు జత, ఎనభై వేల వరకు అడిగినారు.
ఎనభై వేలకు వరకు అడిగినారు, మేము ఇవ్వలేదు.
ఓకే ఓకే ఎంత ఫైనల్ అయితే ఏం రేట్ అయితే ఇచ్చేయచ్చు మీరు?
ఫైనల్ నైంటీ ఫైవ్ అయితే ఇచ్చేస్తాం.
నైంటీ ఫైవ్ అయితే ఇచ్చేస్తారు. మీరు ఎన్నాళ్ళ నుంచి మేపుతా ఉంటారు ఈ పిల్లల్ని?
మేము ఒక సంవత్సరం నుంచి మేపుతాను,
సంవత్సరం నుంచి. అంటే బక్రీద్ కోసమే మేపుతా ఉంటారా?
బక్రీద్ కోసమే మేపుతాను.
ఓకే ఓకే చూడొచ్చు, మంచి మంచి భారీ పిల్లలు అయితే పెట్టినారు. జత అయితే లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు. అన్న వాళ్ళు అయితే సంవత్సరం నుంచి అయితే బక్రీద్ పండుగ కోసం అయితే మేపినాము అని అయితే చెప్తున్నారు. నైన్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అంటే ఫైనల్. ఈ అన్న వాళ్ళు అయితే వచ్చినది. అన్న వాళ్ళ అయితే షెడ్ కూడా ఉందంట. నైన్టీ ఫైవ్ థౌసండ్ అయితే ఫైనల్ రేట్ చెప్తున్నారు. ఎనభై వేల వరకు అయితే అడిగినారంట పిల్లల్ని అయితే, కానీ అన్న వాళ్ళు అయితే ఇచ్చింది లేదు. మంచి భారీ పొట్టేళ్ళు పవర్ఫుల్ గా అయితే ఉన్నాయి, చూడొచ్చు. అన్న వాళ్ళు అయితే ఎనిమిది పిల్లలు అయితే పెట్టినారు. నాలుగు పిల్లలు అయితే సేల్ అయినాయని చెప్తున్నారు. ఆపకుండా అయితే పిల్లలు అయితే సేల్ అయిపోయినాయని చెప్తున్నారు. మంచి భారీగా అయితే ఉన్నాయి, చూడొచ్చు. నందరు కూడా బాగా కట్టినాయి. కింద జోళ్ళు అయితే చూడొచ్చు. మంచి భారీ పొట్టేళ్ళు, పవర్ఫుల్ పొట్టేళ్ళు, పొట్టేళ్ళు అయితే బాగున్నాయి, చూడొచ్చు. కొమ్ములు అన్ని మంచి భారీ పొట్టేళ్ళు ఉన్నాయి, చూడొచ్చు. వ్యాపారాలు కూడా జరుగుతా ఉన్నాయి. మనమైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అనేది తీసుకోవచ్చు. మంచి భారీ పొట్టేళ్ళు అయితే వచ్చినాయి, ఇంకా ఉన్నాయి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. డెబ్బై ఐదు చూడొచ్చు. ఈ పిల్ల అయితే డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. జత డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. పిల్ల అయితే బాగున్నాయి. సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పిల్ల అయితే బాగున్నాయి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. పిల్లలు అయితే తెల్లగా మెరుస్తా ఉన్నాయి. ఏం చెప్తారు నా పోతా?
ఇదే తొంభై
తొంభై ఐదు. ఆ పొల్లు నాలుగు పొల్లు. చూడండి, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. పొడుగుషాలు మేకపోతూ చూడొచ్చు. భారీగా అయితే హైట్ అయితే ఉంది. ఆ అన్నకైతే నడుము పైన అయితే వస్తుంది భారీ పోతు. నైన్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు.
ఎట్లా చూడ మరి
మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. baireddipalle మంచి మంచి భారీ పొట్టేలు, మంచి మంచి భారీ మేకపోతలు అయితే వస్తున్నాయి.
పోత అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది, మంచి కలర్ఫుల్ గా ఉంది చూడండి. నాలుగు పొల్లంట, మంచి భారీ పోతు, నందరు కూడా బాగా కట్టింది చూడొచ్చు. బక్రీద్ పండగకి అయితే మంచి మంచి పిల్లలు అయితే వస్తున్నాయి. ఇంకో వారం ఉంది, ఇంకా వారం అయితే మంచి పిల్లలు అయితే వస్తాయని చెప్తున్నారు.